దేశాలకే ఒక తలమానికంగా ఉన్నటువంటి ఈ హైందవ ధర్మము హిందూ ధర్మ సూత్రాలు హిందూ ధర్మ సాంప్రదాయాలు మనకున్నటువంటి విచారాలు ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మహనీయులు కొనియాడినటువంటి ఈ ఐదవ ధర్మాన్ని హిందూ దేశాన్ని పరిరక్షణలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ నేను కూడా భాగస్వామ్యం కావడం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ముఖ్యంగా మనకి ఇక్కడ ఐదవ ధర్మాన్ని కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి వీరామ్ గారికి మరియు పెద్దలకు మీరు ఎదురు కూడా తెలియజేస్తున్నాను ఈ పవిత్ర స్థలంలో ఈ హైందవ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే ఒక సమ్మేళనము ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఈ కార్యక్రమం చేయడం కూడా ఒక పుణ్యమైన విశేషంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే నేను కూడా మా విలేజ్ కూడా ఇక్కడ శ్రీ లక్ష్మీరసింహ స్వామి సుపరిచితులు వాళ్ళు కూడా ఈ హైందవ సూత్రాలను ఐదవ ధర్మాన్ని మనకున్నటువంటి నైతిక విలువలను కాపాడే భాగంగా వాళ్ళ వంట కృషి చేస్తూ అప్పుడప్పుడు కూడా నాతో నేను ఉద్యోగరీత్యా ఎంత బిజీగా ఉన్నా నాతో వాళ్ళు మాట్లాడుతూ ఈ హిందూ ధర్మ ప్రపంచవ్యాప్తిని ఒక వెలుగొందే విధంగా ఒక వెలుతురును ఒక దీపము మూడు దీపాన్ని వెలిగిస్తూ వెయ్యి కాంతుల వెలుతురును ప్రపంచంలో ఎట్లా వ్యాప్తి చేయాలా ఆ విధంగా వ్యాప్తి చేయడానికి కంకణ బులే క్రమశిక్షణతో చేస్తున్నటువంటి ఈ కార్యకర్తలు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో ప్రతి వ్యక్తి ఈ భారతదేశంలో హిందూ దేశంలో పుట్టిన తర్వాత మన దేశానికి హైందవ ధర్మానికి మనము సేవ చేయాలనే సంకల్పం అనేది ప్రతి భారతీయులు కూడా ప్రతి హిందువులో కూడా ఉన్నాము మనం దైనందిన జీవితంలో ఎన్నో విషయాల్లో మనము కుటుంబ పర విషయాలు అయితేనేమి వ్యాపార రీతి అయితేనేమి ఉద్యోగ రీతి అయితేనేమి మన కుటుంబానికి ఆదాయం సమకూర్చే అన్ని రకాల కార్యకలాపాల కార్య కార్యకలాపాలు తెలుసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ మనం ఈ దేశంలో పుట్టు పుట్టినందుకు మనం దేశానికి ఏం చేశాము అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి సో పుట్టుట ఇటుట రెండు సర్వసాధారణమైన ఏదైనా జనం తర్వాత మరణం అనేది తప్పదు ప్రతి ఒక్కరూ ఆ భూభాగంలోకి పోవసిన వాళ్ళు ఎవరు శాశ్వతంగా ఉండేవాళ్ళు కాదు కానీ మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రుణపడి జన్మనిచ్చిన భూమికి రుణపడి నేను ఈ సమాజానికి ఏం చేశాను దానికి ఏం చేశాను దాని ఒక సన్మార్గంలో తీసుకుని రావడానికి కావాలి వందనమ్మ వాణి భరతవాణి భరతవ భరతి ఇలాంటి గొప్ప మహానుభావుల దయ వల్ల రోజు మనం హిందువులు మనీ గర్వంగా చెప్పుకుంటున్నాం లేకపోతే ఇంతకుముందు హిందువులకు కాదు అసలు బంధువులం కాదు హిందువులన్న అన్న తర్వాత మనందరూ బంధువులు ఈ మధ్యలో వచ్చినాయి నేను హరికత్ చెప్తున్నా ఇది హరిదాసు మరి రాజన్న వాళ్ళు బొమ్మలాడించారు బొమ్మలాటోళ్ళు గడ్డం గీశారు వాడు భజంత్రి గుడలు ఉతికాడు వాడు మరి రైతుగా పంటలు పండించాడు రైతన్న ఇలా వచ్చినటువంటివే కానీ సనాతనంలో మన అందరం ఒకటే స్థావరో లక్ష జలజోరవ జల దూరమ లక్షం క్రిమీణాంకస్టుర్లక్షాం చతుర్లక్షాంతు మానుష్యం త్రిసం లక్ష గవం నాక్షి పక్షిణాం దశ లక్ష ఎనభై నాలుగు లక్షల జీవుల వస్తువులలోనూ మేటి అయినటువంటిది మానవ జన్మ కేవలం మానవులందరూ ఒకటే